ఫ్రెండ్స్, ఫ్లిప్కార్ట్ అమెజాన్లో summer sale అయితే స్టార్ట్ అయిపోయింది. ఈ సేల్లో ఆఫర్స్లో మీరు ఒక మంచి ఏసీ కొనాలనుకుంటే top eight best air conditioners అయితే పిక్ చేశాను. అందులో నెంబర్ వన్ చూసుకున్నట్లయితే Voltas బ్రాండ్కి సంబంధించి one point four ton capacity గల త్రీ స్టార్ రేటింగ్ గల ఏసీ. ఆఫర్లో ప్రైస్ చూసుకున్నట్టయితే మీ దగ్గర హెచ్డిఎఫ్సికి సంబంధించి కార్డు కానీ కూపన్ కోడ్ అయితే ఉంటుంది. ఇవి అప్లై చేస్తే మాత్రమే మీకు ఈ ప్రైస్ అయితే రావడం జరుగుతుంది. ఇరవై ఏడు వేల రెండు వందల నలభై రూపాయల ప్రైస్ అయితే ఉంటుంది. ఈ ప్రైస్ విషయానికి వస్తే ఏసీ అయితే వర్త్ it అని చెప్పుకోవచ్చు. Cooling capacity one point four ton capacity అయితే ఉంటుంది. మీ రూమ్ సైజ్ అనేది ఒక హండ్రెడ్ స్క్వేర్ ఫీట్ నుంచి వన్ థర్టీ స్క్వేర్ ఫీట్ దాకా మీ రూమ్ సైజ్ ఉందనుకోండి, అంటే వన్ టెన్ స్క్వేర్ ఫీట్ కానీ వన్ ట్వంటీ స్క్వేర్ ఫీట్ కానీ ఇలా మీ రూమ్ సైజ్ ఉందనుకోండి, అప్పుడు ఈ ఏసీ తీసుకోండి. దీని కూలింగ్ కెపాసిటీ అయితే four thousand six hundred watts అయితే కూలింగ్ కెపాసిటీ అయితే ఉంటుంది. సో మీకు కూలింగ్ కెపాసిటీ కూడా ఓకే బాగానే ఉంటుంది. దాంతోపాటు వారంటీ విషయానికి వస్తే ఫైవ్ ఇయర్స్ అయితే పీసీబీ వారంటీ అయితే ఉంటుంది, టెన్ ఇయర్స్ అయితే కంప్రెసర్ వారంటీ అయితే ఉంటుంది. సో మీకు టాటా బ్రాండ్స్ గురించి అందరికి తెలిసే ఉంటుంది. సర్వీస్ కూడా చాలా బెస్ట్ అయితే ఉంటుంది. ఏమైనా ప్రాబ్లం వచ్చిందనుకోండి, సో మీకు సర్వీస్ కూడా చాలా ఫాస్ట్ అయితే ఉంటుంది. నెక్స్ట్ హిటాచీ బ్రాండ్కి సంబంధించి one point five ton capacity three star rating గల ఏసీ. ఆఫర్లో ప్రైస్ చూసుకున్నట్లయితే ముప్పై ఒక్క వేల ఏడు వందల నలభై రూపాయల ప్రైస్ అయితే ఉంటుంది. కూలింగ్ కెపాసిటీ చూసుకున్నట్లయితే ఫైవ్ థౌసండ్ వాట్స్ అయితే కూలింగ్ కెపాసిటీ అయితే ఉంటుంది. హిటాచీ కూడా మీకు బెస్ట్ బ్రాండ్ అని చెప్పుకోవచ్చు. కూలింగ్ అయితే చాలా బెటర్ అయితే ఉంటుంది. మీ రూమ్ సైజ్ అనేది up to one fifty square feet దాకా మీ రూమ్ సైజ్ ఉందనుకోండి, అప్పుడు ఈ ఏసీ తీసుకోవచ్చు. ఇది దీని cooling capacity five thousand watts అయితే ఉంటుంది. మీ రూమ్ ని చాలా ఫాస్ట్ గా కూల్ చేస్తుంది. వారంటీ విషయానికి వస్తే ఫైవ్ ఇయర్స్ అయితే ప్రోడక్ట్ వారంటీ అయితే ఉంటుంది, ఫైవ్ ఇయర్స్ అయితే పీసీబీ వారంటీ అయితే ఉంటుంది, టెన్ ఇయర్స్ అయితే కంప్రెసర్ వారంటీ అయితే ఉంటుంది. హిటాచి కూడా చాలా బెస్ట్ బ్రాండ్, సర్వీస్ కూడా మీకు చాలా బెస్ట్ అయితే ఉంటుంది. దాంతోపాటు మీకు ఫైవ్ ఇయర్స్ అయితే వారంటీ అయితే ఉంటుంది. ఏసీలో ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా కూడా ఫైవ్ ఇయర్స్ వరకు ఫ్రీగా సర్వీస్ చేయడం జరుగుతుంది. థర్డ్ లాయిడ్ బ్రాండ్ కి సంబంధించి one point five ton capacity five star rating గల ఏసీ. ఆఫర్లో ప్రైస్ చూసుకుంటే ముప్పై ఆరు వేల మూడు వందల నలభై తొమ్మిది రూపాయల ప్రైస్ అయితే ఉంటుంది. So one point five ton five star rating గల ఏసీ అయితే మీకు ముప్పై ఆరు వేల ప్రైస్ విషయానికి వస్తే ఇది వర్త్ it అని చెప్పుకోవచ్చు. సో కార్డ్ ఆఫర్ కానీ కూపన్ కోడ్ కానీ అప్లై చేస్తే మాత్రమే ఈ ప్రైస్ అయితే రావడం జరుగుతుంది. Cooling capacity four thousand eight hundred watts అయితే కూలింగ్ కెపాసిటీ అయితే ఉంటుంది. మీ రూమ్ సైజ్ అనేది up to one forty square feet దాకా మీ రూమ్ సైజ్ ఉందనుకోండి, అప్పుడు ఈ ఏసీ తీసుకోవచ్చు. వారంటీ విషయానికి వస్తే ఫైవ్ ఇయర్స్ అయితే పీసీబీ వారంటీ అయితే ఉంటుంది, టెన్ ఇయర్స్ అయితే కంప్రెసర్ వారంటీ అయితే ఉంటుంది. నెక్స్ట్ హయ్యర్ బ్రాండ్కి సంబంధించి one point five ton capacity five star rating గల air conditioner. ఆఫర్లో ప్రైస్ చూసుకున్నట్లయితే ముప్పై ఆరు వేల ఏడు వందల నలభై రూపాయల ప్రైస్ అయితే ఉంటుంది. సో ఇందులో కూలింగ్ కెపాసిటీ చూసుకున్నట్టయితే four thousand eight fifty watts అయితే కూలింగ్ కెపాసిటీ అయితే ఉంటుంది. ఇది కూడా మీ రూమ్ సైజ్ అనేది up to one forty square feet దాకా మీ రూమ్ సైజ్ అనుకోండి, అప్పుడు ఈ air conditioner తీసుకోవాలి. వారంటీ విషయానికి వస్తే ఇది కూడా ఫైవ్ ఇయర్స్ అయితే పీసీబీ వారంటీ అయితే ఉంటుంది. సో ట్వెల్వ్ ఇయర్స్ దాకా కంప్రెసర్ వారంటీ అయితే ఉంటుంది. నెక్స్ట్ హిటాచీ బ్రాండ్కి సంబంధించి one point five ton capacity five star rating గల air conditioner. ఆఫర్లో ప్రైస్ చూసుకుంటే ముప్పై ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై రూపాయల ప్రైస్ అయితే ఉంటుంది. Cooling capacity five thousand watts అయితే కూలింగ్ కెపాసిటీ అయితే ఉంటుంది. వారంటీ విషయానికి వస్తే ఫైవ్ ఇయర్స్ అయితే ప్రోడక్ట్ వారంటీ అయితే ఉంటుంది, ఫైవ్ ఇయర్స్ అయితే పీసీబీ వారంటీ అయితే ఉంటుంది, టెన్ ఇయర్స్ అయితే కంప్రెసర్ వారంటీ అయితే ఉంటుంది. నెక్స్ట్ పానాసోనిక్ బ్రాండ్ కి సంబంధించి one point five ton capacity five star rating గల air conditioner. ఇందులో వైఫై ఫీచర్ అయితే ఉంటుంది.
ఇది ప్రైస్ చూసుకున్నట్లయితే ముప్పై తొమ్మిది వేల నాలుగు వందల తొంభై రూపాయలు అయితే విత్ కార్డ్ ఆఫర్ కానీ కూపన్ కోడ్ కానీ అప్లై చేస్తే ఈ ప్రైస్కి అయితే రావడం జరుగుతుంది. Cooling capacity five thousand hundred watts అయితే కూలింగ్ కెపాసిటీ అయితే ఉంటుంది. మీ రూమ్ సైజ్ అనేది up to one fifty square feet దాకా మీ రూమ్ సైజ్ ఉందనుకోండి, ఈ ఏసీ తీసుకోండి. ఇందులో మీకు స్మార్ట్ ఫీచర్ అయితే ఉంటుంది, అంటే వైఫై ఫీచర్ అయితే ఉంటుంది. మొబైల్తోనే ఏసీ ఆన్ చేసుకోవడం కానీ ఆఫ్ చేసుకోవడం కానీ రిమోట్ లాగా అయితే మొబైల్తో మీరు ఆపరేట్ చేసుకోవచ్చు. దీని వారంటీ కూడా మీకు ఫైవ్ ఇయర్స్ అయితే పీసీబీ వారంటీ అయితే ఉంటుంది, టెన్ ఇయర్స్ అయితే కంప్రెసర్ వారంటీ అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి డైకిన్ బ్రాండ్కి సంబంధించి one point five ton capacity five star rating గల ఏసీ. సో ఈ ఏసీ ప్రైస్ అయితే నలభై ఒక వేల తొమ్మిది వందల తొంభై రూపాయల ప్రైస్ అయితే ఉంటుంది. ఈ ఏసీ కూలింగ్ కెపాసిటీ చాలా బెస్ట్ అయితే ఉంటుంది. Five thousand two eighty watts అయితే కూలింగ్ కెపాసిటీ అయితే ఉంటుంది. మీ రూమ్ సైజ్ అనేది వన్ ఫిఫ్టీ స్క్వేర్ ఫీట్ ఉందనుకోండి, అప్పుడు ఈ ఏసీ తీసుకోవచ్చు. సో మీకు ఎగ్జాక్ట్ గా వన్ పాయింట్ ఫైవ్ టన్ దాకా కూలింగ్ కెపాసిటీ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఫైవ్ ఇయర్స్ అయితే పీసీబీ వారంటీ అయితే ఉంటుంది, టెన్ ఇయర్స్ అయితే కంప్రెసర్ వారంటీ అయితే ఉంటుంది. సో మీకు బెటర్ కూలింగ్ కావాలంటే డైకిన్ తీసుకోండి, కొద్దిగా అమౌంట్ ఇన్వెస్ట్ చేయగలము. సో మాకు మంచి కూలింగ్ కావాలనుకుంటే డైకిన్ ఏసీ తీసుకోండి. నెక్స్ట్ హిటాచి బ్రాండ్కి సంబంధించి two ton capacity three star rating గల ఏసీ. టూ టన్ కెపాసిటీ మీ రూమ్ సైజ్ అనేది అప్ టు ఒక టూ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్ దాకా మీ రూమ్ సైజ్ అనుకోండి, కొద్దిగా పెద్ద రూమ్ ఒక మంచి ఏసీ కావాలనుకుంటే ఈ హిటాచి బ్రాండ్కి సంబంధించి ఏసీ తీసుకోవచ్చు. ఆఫర్లో ప్రైస్ చూసుకుంటే నలభై ఒక్క వేల తొమ్మిది వందల తొంభై రూపాయలు ప్రైస్ అయితే ఉంటుంది. కూలింగ్ కెపాసిటీ ఆరు వేల మూడు వందల వాట్స్ అయితే కూలింగ్ కెపాసిటీ అయితే ఉంటుంది. ఫైవ్ ఇయర్స్ అయితే ప్రోడక్ట్ వారంటీ, ఫైవ్ ఇయర్స్ అయితే పీసీబీ వారంటీ, టెన్ ఇయర్స్ అయితే కంప్రెసర్ వారంటీ అయితే ఉంటుంది. సర్వీస్ కూడా చాలా బెస్ట్ అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు చెప్పిన మొత్తం అన్ని ఏసీస్ యొక్క లింక్స్ అయితే వీడియో క్రింద డిస్క్రిప్షన్ లింక్స్ ఇస్తాను, అక్కడ వెళ్ళి మీరు కొనుక్కోవచ్చు. ప్రతి ఒక్కరు మన టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అయిపోండి. ఇదివరకే చాలా వరకు వాషింగ్ మిషన్స్ కావచ్చు, రిఫ్రిజిరేటర్స్ కావచ్చు, టీవీస్ కావచ్చు, మొబైల్స్ కావచ్చు, ల్యాప్టాప్స్ కావచ్చు, ఏవైనా కానీ ఆఫర్స్ ఉన్నాయనుకోండి, వెంటనే మన టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరితే మన టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అయిపోండి. లింక్ అయితే వీడియో క్రింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఫ్రెండ్స్, మీకు కానీ వీడియో తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ప్రతి ఒక్కరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.